శ్రీ రేణుపాయల్ తల్లి జ్యోతిష్య పీఠ పండిత్ సుదర్శన్ గురూజీ పురుష వశీకరణ విద్యా ఉద్యోగం వ్యాపార సమస్యలు ఆరోగ్య సమస్యలు కుటుంబ సమస్యలు విదేశీ ప్రయాణం భార్యాభర్తల మధ్య కలహాలు ఇటువంటి అనేక సమస్యలకు కూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఆరోగ్య ఐశ్వర్యాలతో వెల్కమ్ ఛానల్ ఈ రోజు అతిపెద్ద అమావాస్య ఈ రోజు రాత్రి నుంచి కూడా ఈ రాసుల వారికి మూడు అరుదైనటువంటి రాజయోగాలు రాబోతున్నాయి ఇక అమావాస్య రోజు యొక్క శుభయాదృష్లు కొన్ని రాశుల వారికి కూడా ప్రభావితం చేస్తాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు వైదిక పంచాంగం ప్రకారం వైశాఖ మాసంలో అమావాస్య ఈ రోజు మంగళవారం రాత్రి నుంచి మొదలై ఈ రోజు బుధవారం రాత్రి ఎనిమిది గంటలు కలిపి ముగుస్తుంది కానీ హిందూ మతంలో ఈరోజు ఉదయ ప్రారంభం ప్రారంభమవుతుంది కాబట్టి వైశాఖ అమావాస్య మే ఎనిమిది ముగుస్తుంది శాస్త్ర ప్రకారం అమావాస్య ఎన్నో అరుదైన యోగాలు రాబోతున్నాయి ఈ రోజున ఈ యొక్క సంయోగం సంభవించడం వలన భూమిపై ఉన్న అన్ని జీవులపై ప్రభావం చూపుతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు వైదిక శాస్త్ర ప్రకారం ఈ సారి వచ్చే యొక్క అమావాస్య మూడు శుభయోగాలు ఏర్పడ్డాయి శోభన్ యోగం సౌభాగ్య యోగం సర్వాత సిద్ధి యోగం అనే మూడు యోగాలు ఏర్పడ్డాయి సర్వాత సిద్ధి యోగము ఈరోజు రావడం వల్ల ఈ రాశుల వారికి శుభయోగాలు ప్రాప్తించబోతున్నాయని గజకేసరి యోగంతో ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొన్ని వెలుగులు చూడబోతున్నారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు గజకేసరి యోగం అంటేనే అద్భుతమైనటువంటి యోగము ఇలాంటి యోగం వలన ఈ రాశుల వారికి ఈ రోజు రాత్రి నుంచి కూడా అద్భుతంగా ఉండబోతుంది మహా అద్భుతమైనటువంటి కాలము ఆకాశంలో అరుదైనటువంటి యోగము ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోని అయితే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి అంతటి అదృష్టాన్ని పొందబోతున్నటువంటి ఆ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వృషభ రాశి వారు వృషభ రాశి జాతకులకు ఈ యొక్క గజకేసరి యోగము శశ రాజయోగం వలన ప్రయోజనం కలుగుతాయి ఈ యొక్క సమయంలో వీరికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా సఫలమవుతారు ఈ సమయంలో ఈ యొక్క రాశి జాతకుల ఆర్థిక స్థితి బలపడుతుంది భాగస్వాముల మధ్య సరైన సమన్వయంతో వ్యాపారం లాభాలు పాటు పడుతుంది ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది ఈ సమయంలో వీరికి ఆశించిన ఫలితాలు కలుగుతాయి వివాహితులకు కూడా సానుకూల ఫలితాలు ఉన్నాయి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి ఉంది కిరితి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఈ రాసి వారికి బంధుమిత్రులతో ఉన్నటువంటి కలహాలన్నీ తొలగిపోతాయి అనుకున్న ఫలితాలను అనుకూలంగా సాధిస్తారు ఆరోగ్య విషయంలో వైద్య సంతపులు సంప్రదింపులు చేయాలి వృత్తి ఉద్యోగాలు చేసుకునేటువంటి వ్యక్తులకు ఊహించినటువంటి మార్పులు రాబోతున్నాయి గ్రహగతుల రీత్యా ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది ఎంతో అద్భుతంగా వీరి యొక్క జీవితం ఆనందమయంగా ఉండబోతుంది దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి చేపట్టినటువంటి పనుల్లో కొంచెం నిదానంగా జరిగినప్పటికీ ఆ పనుల్లో విజయం మీదే సాధిస్తారు వీరిత్యా కొలుగు లభించిన అవకాశాలు మిమ్మల్ని ఉద్యోగ రీత్యా కూడా శుభవార్లు ఉండడానికి అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు కూడా ఫలిస్తాయి చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు ఆహ్వానాలు అందుకుంటాయి నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు ముఖ్యంగా ఈ రాశి జాతకులకి ఇది ఒక శుభ ప్రయోగంగా చెప్పుకోవచ్చు వృషభరాశి వారికి ఏ పని తలపెట్టినా పనులు విద్య మీదే అవబోతుంది నూతన వస్త్రాలను గృహాలను కొనుగోలు చేయడానికి కూడా ప్లాన్ చేసుకుంటారు మీరు చేసేటటువంటి ఉద్యోగుల్లో ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంది ఏ పని చేసినా ఆ పనుల మీదే పై చేయ అవుతుంది ముఖ్యంగా శివాలయంలో ఈ రాశి వారు వీలున్నప్పుడు రుద్రాభిషేకం చేయించుకుంటే శివ పంచాక్షతి మంత్రం పారాయణం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం విష్ణు సహస్ర నామాలను కూడా చదువుకోవాలి పశుపక్షాదులు తాగడానికి కూడా వీటిని ఏర్పాటు చేసుకుంటే ఇంకెన్నో మంచి ఫలితాలు జరగడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది ఏ పని చేసినా ఆ పనుల మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్ఠలు పెరుగుతాయి వంశాన్ని మీరు ముందుగా నడిపించకపోతూ ఉన్నారు కుంభరాశి వారు ఈ యొక్క కుంభరాశి వారికి ఎన్నో సుభయోగాల కారణంగా ఆర్థిక పరంగా లాభాలు చేకూరుస్తాయి ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతుంది ఏ విధంగా అయినటువంటివి మీకు బాధలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి కొనుగోలు చేసే నూతన వాహనాలను కూడా కొనుగోలు చేస్తారు వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు వర్తక వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకి సమయం ఎంతో లాభదాయకంగా ఉంటుంది శుభయోగాల ప్రభావంతో ఈ సమయంలో ఏ పని చేసినా అధిక లాభాలను పొందుతారు కొత్త ప్రణాళికలు కూడా రూపొందించి వాటిని అమలు చేయడానికి ఇది మంచి సమయము ఏ ప్రణాళిక చేసినా సరే మీకు అందులో విద్యను తప్పకుండా దక్కుతుంది వ్యాపార వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా సాగబోతున్నాయి ఆర్థికంగా నిలదొక్కగలుగుతారు శత్రులు కూడా మిత్రులుగా మారుతారు నమ్మిన వాళ్ళు మోసం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మీ కాలు ముక్కేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి సమయానికి నిద్రపోవటం రెస్ట్ తీసుకోవటం వల్ల ఉన్నటువంటి చిన్న చిన్న ప్రజలు ఏమైనా ఉంటే తగ్గిపోతాయి ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి గృహ నిర్మాణ ప్రయత్నాలు ఏవైతే మధ్యలో నిలిగిపోయో నిలిచిపోయాయో అవన్నీ కూడా పూర్తి చేస్తారు ఆరోగ్యంగా చికాకులు ఆరోగ్యపరంగా చికాకులు ఉన్నప్పటికీ కూడా సమయానికి వైద్యుని సంప్రదించండి విలువైన గృహోపకరణ కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో కూడా విందు వినోదాల కార్యక్రమాలు పాల్గొంటారు సంతాన విద్యా విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది నవగ్రహ ప్రదక్షిణ చేసి గురుచత్ర పారణం చేయటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందుతారు ఏనాటి శవిని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం కాకలకు బెల్లంతో తేచేసిన గోధుమ రెట్లు వేయాలి గోమాత సమేత ఐశ్వర్యకాలి అమ్మవారి యొక్క చిత్రపటానికి ఎరటి పూలతో పూజ చేయడం పశుపక్షాదలకు తాగడానికి నీళ్ళు ఏర్పాటు చేయడం వల్ల ఇంకెన్నో శుభ ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఉంది మకర రాశి వారు మకర రాశి జాతకులకు ఈ యొక్క మాసంలో జరిగే ఈ యొక్క శుభయోగాల కారణంగా ఆకస్మికమైనటువంటి ఎన్నో ధనలాభాలు కలుగుతాయి ఈ సమయంలో పిల్లలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు సంతానం కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నటువంటి దంపతుల యొక్క కోరికలన్నీ నెరవేరుతాయి జీవిత భాగస్వామితో శక్యత పెరుగుతుంది ఈ సమయంలో ఏ వ్యాపారం చేసినా కలిసి వస్తుంది వ్యాపారంలో కొత్త ఆలోచనలు ప్రణాళికలన్నీ విజయవంతమవుతాయి ఆర్థికంగా బలోపేతం అవుతారు మకర రాశి జాతకులకు ఈ యొక్క శుభయోగము విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది మకర రాశి వారు ఏ పని తలపెట్టిన పనిలో కొన్ని రోజులుగా చిన్న చిన్న అడ్డంకులు తలు వస్తూ ఉన్నాయి అలాంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీ జీవితానికి సరిపడా సంపాదించుకున్నటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఏ పని తలపెట్టినా పూర్తిగా పూర్తి చేస్తారు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఉద్యోగంలో కూడా ఊహించినటువంటి స్థానశాల మార్పులు కూడా ఉన్నాయి జీవిత భాగస్వామితో కూడా సరైన అవగాహన ఏర్పడుతుంది సంతానం విద్య విషయాలపై కూడా ఎక్కువ దృష్టి పెడతారు వృత్తి వ్యాపారాల్లో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాయి ఆ ధన ఆదాయాలు పెరుగుతాయి రుణ ఒత్తిడి ఒక వ్యవహారంలో బంధుమిత్రుల నుంచి వ్యతిరేకత ఏర్పడుతుంది కానీ నిరుత్సాహపడవద్దు చివరికి ఎంత శ్రద్ధమనుకుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు ఎవరైతే నిరుద్యోగులు ప్రయత్నాలు చేస్తున్నారో ప్రయత్నాలన్నీ పరిస్తాయి శనిశ్వర స్వామికి తైలాభిషేకం చేయండి హనుమాన్ చాలసా పారాయం చేయడం వల్ల ఇంకెన్న శుభ ఫలితాలు పొందుతారు ఏరినాడి శని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు బెల్లంతో తయారు చేసిన గోధుమ రొట్టెలు చేయండి ప్రతిరోజు కూడా రావి చెట్టుకు ఓం నమో భగవతే వాస్తే అని స్మరిస్తూ పదకొండు ప్రతీక్షలు చేసి పశుపక్షాది కలగడానికి ఏర్పాటు చేయడం వల్ల ఈ మకర రాశి వారికి ఎన్నెన్నో మంచి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఉంటుంది తర్వాత రుచిక వారు రుచిక రాశి వారికి ఎంతో అనుకూలమైనటువంటి స్థితి మీ స్థితిని చూసి అందరూ కూడా ఇరిచేపడేటటువంటి రోజులు రాబోతు ఉన్నారు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది వాతావరణాలన్నీ కూడా కొంతవరకు తీర్చేయగలుగుతారు చేపట్టినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రులతో దైవ సేవ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు నూతన వస్త్ర ఆభరణాలు కూడా కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం కూడా ఎంతో ప్రశ్నాంతంగా ప్రశాంతంగా ఉంది దూర ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి సంతానానికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలన్నీ కూడా రాబోతూ ఉన్నాయి కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో శుభవార్తలు ఎన్నో అందుకుంటారు ఇతరులకు సహాయ సహకారాలు అందించి మీ విలువ మరింత పెంచుకోబోతూ ఉన్నారు ఉద్యోగస్తులకు కూడా పని ఒత్తిడి నుంచి ఉపసంహనం పొందుతుంది కొందరు ప్రవర్తన మానసికంగా బాధిస్తుంది అయినా అవసరం లేదు రాబోయేటువంటి రోజులన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం వల్ల శుభ ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది గోచార రీత్యా అర్ధాష్ట ప్రభావంతో ఉన్నవారు గోమాతకు గ్రాసం పెట్టండి పశుపక్షాతులకు తాగడానికి నీటిని ఏర్పాటు చేయండి ఏ పని చేసినా పనుల మీదే అవుతుంది విచ్చకు రాసి వారి యొక్క దైవంశ దైవాంశ సంవత్సరగా ఉన్నారు గత కొద్ది కాలంగా మిమ్మల్ని ఎవరైతే హింసించారో వాళ్ళే మీ కాళ్ళు ముక్కే రోజులు రాబోతూ ఉన్నాయి కాబట్టి నాలుగు రాశుల వారికి ఈ యొక్క రెండు రాజయోగల జీవితాన్ని మస్తుంది వీడియో నస్తే లైక్ చేయండి మరి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి